Hello viewers, welcome to our channel. Sorry sorry guys, actually video చాలా లేట్ అయింది. ఆ రోజే చేద్దాం అనుకున్నా, బట్ కొన్ని చిన్న పనులు పడడం వల్ల లేట్ అయింది. Sorry guys. And okay, yeah, welcome to our channel. So మనం మనం అన్బాక్సింగ్ చూసాం కదా యువాగో projector. సో ఈరోజు ఆ projector ఎలా వర్క్ అవుతుంది అనేది మనం చూద్దాం. మేము ఆల్రెడీ ఒకసారి టెస్ట్ చేసాము, మీకు కూడా ఒకసారి చూపిద్దామని ఆ రోజే యాక్చువల్ చేద్దాం అనుకున్నాం, బట్ మేము ఒకసారి టెస్ట్ చేసి మీకు చూపిస్తే బాగుంటుంది కదా అని మేము చూపించలేదు. ఓకే, చూడబోతున్నా. సో ఇది projector కదా, ఆల్రెడీ ఓపెన్ చేశాను. అండ్ మనకి ఒక క్యాప్ ఇచ్చారు. ఈ క్యాప్ సైడ్ని క్లోజ్ చేసేయాలి. ఇది క్లోజ్ చేయకపోతే మనం ఆన్ చేసిన దీని నుంచి కూడా మనకి లైట్ సైడ్ వస్తుంది. యాక్చువల్గా ఇది దేనికనేది నాకు తెలియదు, నేను ఇంకా చెక్ చేయలేదు. మీకు ఎవరైనా తెలిస్తే నాకు ఒకసారి కామెంట్లో పెట్టండి. Thank you guys. And ఇది చెప్పినట్టే వన్ ఎయిటీ డిగ్రీస్ రొటేషన్ కదా. సో మనం ఇది ఓపెన్ చేస్తే వెనకాతల మొన్న సారీ నేను వీడియోలోని ఛార్జింగ్ కేబుల్ అన్నాను, ఛార్జింగ్ కేబుల్ కాదు, పవర్ కేబుల్ అది. సో పవర్ కేబుల్, సో మనం కనెక్ట్ చేస్తున్నాం. పవర్ కేబుల్ కనెక్ట్ చేసాం. అండ్ ఇక్కడ ఉంది కదా, ఇది ఇది ఆడియో జాక్. అయితే మన హెడ్ ఫోన్స్ అయినా పెట్టుకోవచ్చు, లేదు అంటే మనకి ఏమైనా ఎక్స్టర్నల్ స్పీకర్ ఉంటే అదైనా పెట్టుకోవచ్చు. ఓకేనా? సో పెట్టు, ఆన్ చేస్తున్నాను. సో బ్యాక్ సైడ్ చూడండి, ఆన్ అయింది. సో బ్యాక్ సైడ్ ఆన్ అయింది కదా, బ్యాక్ సైడ్ ఒక పవర్ బటన్ ఉంది చూసారు కదా, పవర్ బటన్. పవర్ బటన్ మనం ఆన్ చేయాలి. ఇదిగో ఆన్ అయింది. సో స్క్రీన్ వైపు చూడండి, ఇది మన డే లైట్లోనే. యా గైస్, సో మేము యాక్చువల్ నైట్ నైట్ టైం మనం షూట్ చేస్తున్నాము. It's twelve o'clock actually. So ఇప్పుడు మనం లైట్ ఆన్ చేసి చూసాం. సో లైట్ ఆన్ చేసిన వాల్ మీద మన క్లారిటీ మాత్రం బాగా కనిపిస్తుంది. లైట్ ఆఫ్ చేస్తే ఇంకా బాగా కనిపిస్తుంది, అది కూడా నేను చూపిస్తాను. సో ఆన్ చేయగానే మన స్క్రీన్ ఎలా వస్తుంది, ఒక I think ఒక హాఫ్ మినిట్ వరకు మనకి స్క్రీన్ ఎలా వస్తుంది. వచ్చిన తర్వాత మనకు main screen open. And present అయితే మన projector వాల్ నుంచి ఎయిట్ ఫీట్ దూరంలో పెట్టాము. ఎయిట్ ఫీట్ డిస్టెన్స్లో పెడితే మనకి స్క్రీన్ Around six feet around six feet width and four four to five feet four to five feet మిడిల్లో హైట్ వచ్చింది. సో సిక్స్ బై ఫోర్ అని చెప్పుకోవచ్చు. Six by four screen dimensions వచ్చి మనం ఎయిట్ ఫీట్ దూరంలో projector పెట్టాము. ఓకేనా, అవుతుంది. యాక్చువల్లీ ఫస్ట్ టైం మనం ఆన్ చేసిన తర్వాత మెయిన్ స్క్రీన్లోకి వెళ్ళిన తర్వాత నేను సెట్టింగ్స్ చూపిస్తాను. ఇది మన main screen. So main screen మనకు ఒక రిమోట్ ఇచ్చారు. సో మన రిమోట్తోని యాక్చువల్లీ ఫస్ట్ ఆన్ చేస్తాం కదా, ఆన్ చేసిన తర్వాత పైన చూడండి, పైన రైట్ సైడ్ నేను చూపిస్తాను. ఆ పైన చూడండి వైఫైది, అది అదిగోండి అది వైఫై ఆప్షన్. మనం ఫస్ట్ ఆన్ చేసిన తర్వాత మనం ముందు దానికి వైఫై కనెక్షన్ ఇవ్వాలి కదా, వైఫై కనెక్షన్ ఇస్తే మనం ఇది ఏదైనా ప్లే చేసుకోవచ్చు. సో నేను ఫైర్ టీవీ స్టిక్ అయితే ఏం ఇన్స్టాల్ చేయలేదు, ఈ ఇన్బిల్ట్ Android thirteen వర్షన్తోనే యూస్ చేస్తున్నాను. సో మనం వైఫై ఆన్ చేసాం. సో ఆల్రెడీ మేము వైఫై నెట్వర్క్ కనెక్ట్ అయిపోయాం. సో ఫస్ట్ టైం ఆన్ చేయగానే వైఫై నెట్వర్క్ అవైలబుల్ నెట్వర్క్ చూపిస్తుంది, అందులో మీ నెట్వర్క్ ఏంటో మీరు కనెక్ట్ చేసుకోవచ్చు. సో మేము ఆల్రెడీ కనెక్ట్ చేసాం కాబట్టి ఓపెన్ చేసిన వెంటనే ఆటోమేటిక్ కనెక్ట్ అయిపోయింది. సో ఇది మనకి డే లైట్లో వస్తుంది కదా. సో నేను లైట్ ఆఫ్ చేసి మీకు చూపిస్తాను, సెట్టింగ్స్ అన్నీ నేను చూపిస్తాను. బట్ స్పీకర్ క్వాలిటీ అయితే నేను చూపించట్లేదు, కానీ స్పీకర్ అయితే ఎక్స్టర్నల్ స్పీకర్ పెట్టుకోవడమే మీకు better. Either Bluetooth Bluetooth speaker అయినా పర్లేదు, లేదంటే మీకు ఏదైనా, మాకైతే వైర్ స్పీకర్ ఉంది. సో ఆ హెడ్ ఫోన్ జాక్లోనే మేము వైర్ స్పీకర్ కనెక్ట్ చేసాం. సో స్పీకర్ కనెక్ట్ చేయలేనప్పుడు అయితే మనకి సౌండ్ క్లారిటీ అంతలా లేదు. సో ఏదో బిలో యావరేజ్ అనుకోవచ్చు సౌండ్ క్వాలిటీ. బట్ ఈ రేట్లోకి అయితే ఆ sound quality okay. Speakers connect చేసి చూడండి, ఇది నా ఒపీనియన్. అండ్ చూసారు కదా, మనం లైట్ ఆఫ్ చేసిన తర్వాత ఎంత క్లారిటీ కనిపిస్తుందో, చాలా క్లారిటీగా కనిపిస్తుంది. నేను ఎంత ఎక్స్పెక్ట్ చేయలేదు. ఈ జస్ట్ నార్మల్ కొంత బ్లర్ వస్తుంది అనుకున్నా, బ్లర్ కూడా లేదు. యాక్చువల్లీ మన projector పైన ఒక ఒక వీల్ ఉన్నది, ఫోకస్ వీలు. అది మనం ఇప్పుడు సపోజ్ చూడండి, నేను ఫోకస్ వీల్ మూవ్ చేస్తాను, బ్లర్ అవుతుంది. అదిగోండి బ్లర్ అవుతుంది కదా. సో మనం ఫస్ట్ టైం ఆన్ చేసిన తర్వాత మన ఫోకస్ కూడా అడ్జస్ట్ చేసుకోవాలి.
సో చూసారు కదా, అడ్జస్ట్ చేసుకున్న తర్వాత మన క్లారిటీ ఉంది. యాక్చువల్ వెళ్ళిన తర్వాత night twelve o'clock shoot చేయడం వల్ల నేను మ్యూట్లో పెట్టవలసి వస్తుంది. అండ్ ఇదిగోండి బ్లూటూత్, మనం బ్లూటూత్లో కూడా కనెక్ట్ చేసుకోవచ్చు. పైన పైన ఉన్న ఫైవ్ సెట్టింగ్స్ ఉన్నాయి కదా. సో ఒకటి హెచ్డిఎంఐ పైన రైట్ సైడ్లో ఉంది. నేను కొంచెం జూమ్ చేస్తాను, మీరు కొంచెం చూద్దరు కానీ. పైన రైట్ సైడ్లో మొత్తం ఫైవ్ సెట్టింగ్స్ ఉన్నాయి, చూస్తున్నారు కదా. ఒకటి హెచ్డిఎంఐ, ఇది మనం ఏదైనా హెచ్డిఎంఐ కేబుల్తో ఏదైనా మనం కనెక్ట్ చేసుకుంటే కనుక దాని నుంచి మనం చూసుకోవచ్చు. సో హెచ్డిఎంఐ కనెక్ట్ కనెక్ట్ చేయాలి కాబట్టి నేను ఓపెన్ చేయలేదు. సెకండ్ చూస్తే మన బ్యాక్గ్రౌండ్ వాల్పేపర్స్ అవన్నీ మనం పెట్టుకోవచ్చు, ఏ వాల్పేపర్ కావాలంటే అది. సో బ్యాక్కి వెళ్తున్నాను, ఇవంతా మనం రిమోట్లో చేసుకోవచ్చు. And next Bluetooth. So present అయితే బ్లూటూత్ ఏమో మేమేం పేర్ చేయదలుచుకోలేదు, ఏం ఆన్ చేయదలుచుకోలేదు కాబట్టి ఇది బ్యాక్కి వెళ్తున్నాను. అండ్ నెక్స్ట్ ఆప్షన్ చూస్తే ఇది మనకు ప్రైవసీ సెట్టింగ్స్ ఇవి. సో ఇది నేను ఆల్రెడీ చేస్తాను. మనకి రిమోట్లోనే మ్యూట్ ఆప్షన్ కూడా ఉన్నది. అండ్ బ్యాక్ వెళ్తున్నాను. నెక్స్ట్ మెయిన్ స్క్రీన్కి వచ్చేస్తే మనకు ఆల్రెడీ ప్రీలోడెడ్ కొన్ని యాప్స్ చూపిస్తుంది, Netflix, YouTube and Prime Video. So మనకి యాప్ స్టోర్ కూడా ఉన్నది. నేను మీకు స్క్రీన్ క్లియర్గా చూపిస్తాను. సో చూస్తున్నారు కదా. సో మనకి ఇందులో ఇక్కడ సెట్టింగ్స్ ఉన్నాయి. సెట్టింగ్స్కి వెళ్ళిన తర్వాత ఫస్ట్ వైఫై ఇది, next remote and accessories. Accessories అంటే బ్లూటూత్, ఆల్రెడీ మేము ఒక బ్లూటూత్ స్పీకర్ ఒకటి కనెక్ట్ చేసాం, సో అది చూపిస్తుంది. ఇంకేమైనా బ్లూటూత్ ఏమైనా యాడ్ చేయాలంటే యాడ్ చేయొచ్చు. నెక్స్ట్ డేట్ అండ్ టైం ఇవన్నీ మనకు తెలిసినవి. లాంగ్వేజ్, అన్ని లాంగ్వేజెస్ ఉన్నాయి, మ్యాక్స్ కవర్ చేశారు. And projector settings, projector settings వెళ్తే ఇక్కడ ఇంట్రెస్టింగ్ ఉంది, ఆటో కీ స్టోన్ ఉంది. యాక్చువల్గా ఇప్పుడు చూసారు కదా scale eighty seven percent. So ఇప్పుడు మనం పెంచుకుంటే హండ్రెడ్ వరకు వెళ్ళిపోతుంది. ఇది మనకి ఎక్కడ యూజ్ అవుతుంది అంటే, సపోజ్ మనం ప్రొజెక్టర్ పెట్టుకున్నాం, వాల్ కన్నా ప్రొజెక్టర్ దాటిపోయింది అనుకోండి. మేము యాక్చువల్గా ఒక దగ్గర టెస్ట్ చేసాం, టెస్ట్ చేసినప్పుడు వాల్ కన్నా దాటిపోయింది స్క్రీన్. సో దాటిపోతే అప్పుడు స్కేల్ అనేది మేము తగ్గించాం. తగ్గిస్తే చూసారు కదా తగ్గుతుంది స్క్రీన్. మనకు సపోజ్ అంత పెద్ద వాల్ లేదు, లేదంటే ప్రొజెక్టర్ స్క్రీన్ మీద వేసారు, సో స్క్రీన్ దాటి వచ్చింది అనుకోండి, అలాంటప్పుడు మనం ఇది ఎంత కావాలంటే అంత పెంచుకోవచ్చు.
And auto keystone option ఉన్నది కదా, ఇది ఒక ఆల్రెడీ మనం ఒక పర్సన్ అడిగారు. ఆటో కీస్టోన్ ఆన్ చేసుకుంటే ఇది మనకి ఎక్కడ యూజ్ అవుతుందంటే, ఇప్పుడు సపోజ్ మన projector ఉన్నది, projector నేను పైకి మారుస్తున్నాను. ఓకే, సో ఇది మనకి ఎక్కడ యూజ్ అవుతుందంటే, ఈ projector మనం పైకి కిందకి టిల్ట్ చేసినప్పుడు మన స్క్రీన్ అది రెక్టాంగిల్ షేప్లో ఉండడానికే అది ఆటోమేటిక్గా అది చేంజ్ చేసేసుకుంటుంది. Suppose auto keystone off చేసాం అనుకోండి, మనం ఈ ప్రొజెక్టర్ని పైకి టిల్ట్ చేస్తే రెక్టాంగిల్ షేప్లో రాదు, కొంచెం షేప్ చేంజ్ అవుతుంది. సో ప్రజెంట్ అయితే ఆఫ్లో ఉంది. నెక్స్ట్ ఫోర్ పాయింట్ కార్నర్ ఉంది కదా, ఇదంతా కూడా మనం స్క్రీన్ సెట్టింగ్స్ చేసుకోవడానికి ఓకే చేసుకొని మనం ఫ్రంట్ లెఫ్ట్ సైడ్ ఆరో ఇవన్నీ మనం ప్రెస్ చేసుకుంటే సపోజ్ స్క్రీన్ కొంచెం క్రాస్గా ఉన్నట్టు అనిపించింది అనుకోండి, అవన్నీ స్ట్రైట్ చేసుకోవడానికి ఒక ఆర్డినేషన్స్ అన్నీ మనం చేసుకోవచ్చు. అండ్ వెళ్ళిపోతే బూట్ సెట్టింగ్స్ ఇవన్నీ మనకు ఓకే, ఇవన్నీ మనకు అంత అవసరం లేదు. Factory system upgrade already మనది లేటెస్ట్ వర్షన్లో ఉన్నది, Android thirteen version. So ఇంకంతే సెట్టింగ్స్ అయితే అవే. అండ్ నెక్స్ట్ మన దీంట్లో యాప్ స్టోర్ ఉన్నది. యాప్ స్టోర్లో మన ఏ యాప్స్ కావాలంటే ఆ యాప్స్ మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. సింప్లీ మన మొబైల్లో ప్లే స్టోర్ లాగా మనం, నాకు తెలిసి నేను చాలా యాప్స్ అయితే చూశాను, చాలా యాప్స్ ఉన్నాయి. సో అదైతే గుడ్ థింగ్ మనకి. మన గేమ్స్ కూడా ఉన్నాయి, గేమ్స్ కూడా పెట్టి ఆడుకోవడం అన్నీ చేసుకోవచ్చు. క్లారిటీ వైజ్ అయితే చాలా బాగున్నది. డే లైట్లో కూడా పర్లేదు, కానీ మరీ బాగా బ్రైట్నెస్లోనైతే కనుక మనకి స్క్రీన్ అంత కనిపించదు, కానీ ఒక యావరేజ్ లైటింగ్లో మనకి స్క్రీన్ బాగానే కనిపిస్తుంది. అండ్ ఇవన్నీ ఓకే, ఇవన్నీ మీరు ఎక్స్ప్లోర్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ మనం డౌన్లోడ్ చేసుకున్న యాప్స్ అన్నీ మై యాప్స్లో చూసుకోవచ్చు. సో ప్రజెంట్ మీకు యూట్యూబ్ ఓపెన్ చేసి చూపిస్తాను. ఆడియో అయితే ప్లే చేయట్లేదు, సారీ గైస్. చూసారు కదా, మీకు మీకు ఏదైనా ఒకటి ప్లే చేసి చూపిస్తాను. క్లారిటీ చూడండి, క్లారిటీ చూసారు కదా. మీకు ఆడియో లైట్గా పెడుతున్నాను, లైట్ సౌండ్.
నో డౌట్, ఈ ఎండిపోయిన మరకల కోసం కొత్త సర్ఫ్ ఎక్సెల్ మ్యాటిక్ ఎస్పీపీ టెక్నాలజీతో ఈ మొండి ఎండిన మరకలు బెడ్షీట్లోని తొలగిపోతాయి.
బాగానే ఉన్నది సౌండ్ క్వాలిటీ. యాక్చువల్గా మన స్పీకర్ లేకపోయినా చూసుకోవచ్చు, బట్ మనకి ఎఫెక్ట్స్ ఉండాలి అంటే కనుక మనం సౌండ్ క్వాలిటీ పెట్టుకోవాలి.
శుభ్రమైందా? కొత్త సర్ఫ్ ఎక్సెల్ మ్యాటిక్. मेरी फिल्मों में गाड़ियों की हालत खराब होना तो एक्सपेक्टेड। थैंकफुली टाटा ए आई जी मोटर इंश्योरेंस के साथ क्लेम्स मिलना भी एक्सपेक्टेड है।
చూసారు కదా క్లారిటీ,
टाटा ए आई जी motor insurance, trusted name, quick claim.
same థియేటర్లో చూసిన ఫీలింగే ఉన్నది నాకైతే. But అక్కడ స్క్రీన్ పెద్దది, మన స్క్రీన్ చిన్నది. ఓవరాల్గా అయితే సాటిస్ఫైడ్. ఇంకా నేను కూడా ఎక్స్ప్లోర్ చేయవలసింది చాలా ఉన్నది.
Jumping the deep end, trying to swim but you're sinking. I don't know
but ఈ ప్రైస్ రేంజ్లో projector యువాలోనే యువా ప్లస్ కూడా నేను చూసాను. సో అది కొందామా ఇది పర్చేస్ చేద్దామా అని కన్ఫ్యూజన్తో స్టార్టింగ్ డిగ్ చేశాను. బట్ అది కొంటే మళ్ళీ సపరేట్గా మనం ఫైర్ టీవీ స్టిక్ ఒకటి కొనుక్కోవాలి. సో అదే ఇది కొను ఇది ఇదైతే కనుక మన ఫైర్ టీవీ స్టిక్ కూడా అవసరం లేదు. అండ్ మనకి ఫ్యూచర్లో ఎప్పుడైనా కావాలంటే ఫోర్ కే వర్షన్లో మనం ఏదైనా చూసుకోవాలంటే కనుక ఫైర్ టీవీ స్టిక్ అది మనం ప్లాన్ చేసి తీసుకోవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. అండ్ చూసారు కదా, సో ఓవరాల్గా అయితే చాలా బాగుందని చెప్తాను projector. ఎవరైనా తీసుకోవాలంటే ప్లాన్ చేసుకోవాలంటే ప్లాన్ చేసుకోవచ్చు. బట్ ఒకటి ఏంటంటే ఈ లెన్స్ క్యాప్ కూడా ఇచ్చి ఉంటే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. లెన్స్ క్యాప్ లేదు. సో ఎప్పటికప్పుడు మనం క్లీన్ చేసుకుని ఉండాలి. అండ్ ఇంకోటి ఏంటంటే మన వాల్ కూడా కొంచెం నీట్గా ఏమీ లేకుండా ఉంచుకుని ఆ ప్లేసుల్లో అయితే మనం పెట్టుకోవచ్చు. యాక్చువల్గా ఇంకా మన క్లారిటీ పెరగాలంటే లైట్ గ్రే వాల్ కానీ వైట్ కలర్ వాల్ కానీ వేసుకుంటే మనకి రిఫ్లెక్షన్స్ అనేవి ఎక్కువ ఉంటాయి. సో యాక్చువల్ మేమైతే బ్లూ వాల్ మీద వేసాం, లైట్ డార్క్ వాలే అయినా సరే క్లారిటీ అయితే బాగానే ఉంది. ఇంకా స్క్రీన్ కూడా స్క్రీన్ మీద వేస్తే ఇంకా మన క్లారిటీ పెరుగుతుంటుంది. బట్ ఏ వాల్ మీద అయినా సరే వాల్ అయితే మాత్రం క్లీన్గా ఉంచుకుంటే మనకి బాగుంటుంది. So guys, thank you thank you guys and sorry for the late video. Enjoy చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you and bye bye.